Delhi లో డీమార్ట్ లేదా? ఫస్ట్ ఈ మాట విన్నప్పుడు నేను షాక్ అయ్యాను. ఇంత పెద్ద సిటీలో డీమార్ట్ ఎందుకు పెట్టలేదు? ఈ విషయం నేను మా హస్బెండ్ని అడిగాను. మా హస్బెండ్ 2 పాయింట్స్ చెప్పారు. ఏంటంటే ల్యాండ్ కాస్ట్లీ కదా, సో అందుకే పెట్టలేదేమో అన్నారు. ఇంకో పాయింట్ ఏంటంటే ఇది కామెడీగా హస్బెండ్స్ పర్స్ ఖాళీ అవ్వకోకుండా ఉండాలని పాపం వాళ్ళు Delhiని వదిలేశారేమో అన్నారు. మీరేమంటారు? మీలో ఎవరైనా Delhiలో ఉంటే ఎక్కడ బడ్జెట్లో దొరుకుతాయో గ్రాసరీస్ ప్లీజ్ చెప్పండి, కమెంట్ చేయండి. ఇక్కడ మొత్తం Delhi and NCRకి అంతా కలిపి ఒక్కటే ఒక డీమార్ట్ ఉందండి. అది కూడా గజియాబాద్లో ఉంది. అది Delhiలోకి రాదు, బట్ Delhi and NCR అయితే దాంట్లోకి వస్తుంది. Delhi and NCR అయితే గజియాబాద్, ఫరీదాబాద్, నోయిడా, గుర్గావ్ అండ్ Delhi ఉంటాయి. సో Delhi and NCRలో ఒక్కటే ఒక స్టోర్ ఉందండి డీమార్ట్. మేమైతే ఇప్పుడు రిలయన్స్ స్మార్ట్ బజార్లో కొంటున్నాము గ్రాసరీస్. రిలయన్స్ స్మార్ట్ బజార్లో కొద్దిగా బడ్జెట్లో ఉన్నాయి అనిపిస్తుంది.